ఈ సీజన్లో అత్యధిక వికెట్ల వీరుడతడు. పదిహేను వికెట్లతో purple cap holder అతడు. ఓవర్కు తొమ్మిది పరుగుల కంటే తక్కువ ఇచ్చే పోటుగాడు. ఈ సీజన్లో ఎక్కువ డాట్స్ వేసిన బౌలర్లలో టాప్ త్రీలో ఉంటాడు. అతడే natarajan. ఇంత మంచి స్టాటిస్టిక్స్ పెట్టుకొని ఇతడిని వరల్డ్ కప్కు సెలెక్ట్ చేయకపోవడంపై ఇప్పుడు ఫ్యాన్స్ అంతా ఫీల్ అవుతున్నారు. నిన్న ఆర్ఆర్తో జరిగిన మ్యాచ్లోనూ రెండు వికెట్లు తీసుకున్నాడు. ఎకానమీ తొమ్మిది కంటే తక్కువగానే ఉంది. పవర్ ప్లేలో బౌలింగ్ చేయగలడు. మిడిల్ ఓవర్స్లో, డెత్ ఓవర్స్లో అదరగొట్టగలడు. నిన్న ఆర్ఆర్తో జరిగిన మ్యాచ్లో హెట్మేర్ను బోల్తా కొట్టించి ఐదు డాట్ బాల్స్ వేశాడు ఒకే ఓవర్లో. అది కూడా కీలకమైన పద్దెనిమిదో ఓవర్లో, అంటే మాటలు కాదు. ఈ మ్యాచ్లోనే కాదు, అతడు ఆడిన ఎనిమిది ఇన్నింగ్స్లోనూ అంతే. Knuckle ball, yorker, slow ball, లో ఫుల్ టాస్లు వేయడంలో నట్టు పర్ఫెక్ట్. అలాంటి బౌలర్ వరల్డ్ కప్ టీంలో లేకపోవడం నిజంగా బాధను కలిగించే విషయమే. శివమ్ దుబేను మెయిన్గా ఐపీఎల్ పర్ఫార్మెన్స్ను పరిగణలోకి తీసుకునే సెలెక్ట్ చేసినప్పుడు నట్టుకు ఏమైంది? ఏంటి, ముంబై, చెన్నై, ఢిల్లీ వంటి స్ట్రాంగ్ టీంలో లేకపోవడమే కారణమా, లేదా natarajanకు రాజకీయాలు తెలియకపోవడమే కారణమా అన్న అనుమానాలు ఇప్పుడు ఫ్యాన్స్ వ్యక్తం చేస్తున్నారు. ఎలాగో వరల్డ్ కప్ టీంకు సెలెక్ట్ చేసిన పేస్ బౌలింగ్ని చూస్తే బూమ్రా ఒక్కడే ఫామ్లో ఉన్నాడు. సిరాజ్, అర్షదీప్ సింగ్లు అసలు పర్ఫార్మెన్సే చేయడం లేదు. ఈ సందర్భంలో వాళ్లకు చోటిచ్చి natarajanను సెలెక్ట్ చేయకపోవడం natarajan కంటే టీమిండియాకే పెద్ద లాస్ అని మాజీ క్రికెటర్లు అభిప్రాయపడుతున్నారు. మరి మీరేమంటారు పర్పుల్ క్యాప్ హోల్డర్ను జట్టులోకి తీసుకోకపోవడాన్ని?